ఇట్లా ఎనిమిదేళ్లలో అరవై ఒక్క లక్షల స్వాహా. ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ అధికార దుర్వినియోగం, వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్టు బిల్లులు, ని నిజం నిగ్గు తేల్చిన కేంద్ర ఆడిట్ సంస్థలు, ప్రభుత్వానికి వ్యవసాయ వర్సిటీ నివేదిక త్వరలో చర్చలు. మొత్తానికి ఎనిమిదేళ్ల నాట అరవై ఒక్క లక్షల స్వాహా చేసినట్టు స్మితా సబర్వాల్ మీద ఒక వార్త అయితే రాసుకొచ్చిండ్లు. తన వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికే అద్దెకిచ్చినట్టుగా, ప్రభుత్వానికే ఆ లీజ్కి ఇచ్చినట్టుగా బిల్లులు కూడా రాసుకున్నారనేది కేంద్ర ఆడిట్ సంస్థలాట దీన్ని తేల్చినాయట. మరి దీని మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో చూడాలి. నిన్న ఆ వ్యక్తి కదా ఓ పిటిషనరు ఓ కేసు ఉండగానే ఆ కేసు లేదన్నట్టు మళ్ళీ అదే కేసుని రీకేసు వేసిండు. మరి ఆయనకే కోర్టు దగ్గర దగ్గర కోటి రూపాయల జరిమానా వేసింది. కోటి రూపాయల జరిమానా కట్టాలి, ఆరు నెలల జైలు శిక్ష అన్న కట్టాలి, వచ్చే నెల ఇరవై తారీఖు వరకు కట్టాలి ఆయన ఆ పిటిషనర్. మరి ఈమెమో ఏకంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ఇట్లా మరి ప్రభుత్వ వాహనాన్ని, తన వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్టు బిల్లులు రాసుకొని అరవై అరవై లక్ష అరవై ఒక్క లక్షల రూపాయలు తిన్నదంటే ఇది క్షమించరాని నేరమే. కాకపోతే ఈ పేపర్ మరి దిశ పేపర్, ఇది దిశ పేపర్ అంటే కాంగ్రెస్ పేపర్. మరి ఇది ఇందులో ఎంతవరకు నిజం ఉన్నది అనేది ఈమెకు ప్రభు ఇదే కోర్టుల వారి కోర్టు దగ్గర నుంచి వెళ్ళి వస్తే తప్పించి ఇది నమ్మలేము. ప్రభుత్వానికి వ్యవసాయ యూనివర్సిటీ నివేదిక అట. ఆ నివేదిక ఇచ్చినాక మరి కోర్టు వారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఈమెకు? ఈ అరవై ఒక్క లక్షల రూపాయలు నిజంగా ఈమె స్వాహా చేసిందా, నిజంగా తన వ్యక్తిగత వాహనాన్ని సర్కారుకు అద్దెకిచ్చినట్టు రాసుకున్నదా, ఏ కోణంలో రాసుకున్నది ఆమె కూడా ఉంటుంది ఒక స్టేట్మెంటు. ఇది పేపర్ స్టేట్మెంటు, ఇది ప్రభుత్వం ఇచ్చిన స్టేట్మెంటు, ఆమె స్టేట్మెంట్ కూడా ఉంటుంది. నేను ఇచ్చినా ఇవ్వలేదా, ఎట్లిచ్చినా, ఎందుకు పెట్టవలసి వచ్చింది వాహనం అనేది ఆమె స్టేట్మెంట్ కూడా ఉంటుంది. ఆమె స్టేట్మెంట్ తెలిసినాక ఈ అరవై ఒక్క లక్షల రూపాయలు స్వాహా చేసిందా లేకపోతే ఆమెకున్న పరిధులకు లోబడి వాడుకున్నదా అనేది కూడా తెలుస్తుంది.